ఇతరులు మనలను తృణీకరించినప్పటికీ మనము తప్పక వారిని ప్రేమింపవలెను. మనము చాలా సంవత్సరముల నుండి విశ్వాసముగా ఉంటున్నాము అనే కారణమును బట్టి దేవుడు మనలను పరీక్షించడం ఆపివేయడు. అవును, అంతము వరకు దేవుని ప్రేమలో ఎవరు నిలిచియుందురో వారు మాత్రమే రక్షింపబడుదురు. మన సొంత సంఘములో మనలను తృణీకరించే విశ్వాసుల ద్వారా కూడా దేవుడు మనలను పరీక్షించగలడు. ఈ విధముగా ప్రభువుకు కూడా జరిగినదని లేఖనములు మనకు తెలియజేయుచున్నవి. యోహాను సువార్త ఒకటో అధ్యాయము పదకొండో వచనము గమనించండి. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు. యేసు ఈ భూమిపై నేర్చుకొనిన పాఠమునే మనము నేర్చుకొనవలెనని కోరుకుంటే ఆయనను ఏ విధముగా అంగీకరింపలేదో అటువంటి అనుభవంలోనికి మనలను నడిపిస్తాడు. మనం అటువంటి అనుభవం ఎదుర్కొన్నప్పుడు యేసు వారిని ఎంత స్వచ్ఛముగా ప్రేమించెనో మనము కూడా ఆ విధంగా ప్రతిస్పందించవలెను. సంఘములో ఒక యవ్వన సోదరుడు దేవుని వాక్యములో ఎక్కువగా ఆశీర్వదింపబడుతుంటే దాని ఫలితముగా ఆ సంఘములో ఒక పెద్ద ఆ యవ్వనస్తుని పరిచర్యలో వాక్యము యొక్క సమృద్ధిని చూసి అసూయపడెను. దాని ఫలితంగా ఆ యవ్వనస్తుడిని సంఘములో బోధించకుండా ఆపివేసి మరియు కూడికలలో మౌనంగా కూర్చోమని చెప్పెను. ఇదే అంగీకరించకపోవడం అనే పరీక్ష. ఆ యవ్వనస్తుడు సంఘ పెద్దల అధికారమునకు సభ్యతగా విధేయత చూపెను. అంతేకాకుండా ఆ సంఘ పెద్దలతో ఎంతో సఖ్యతను కొనసాగించెను. ఆ యవ్వనస్తుడిని ఆ పరీక్షతో పరీక్షించడం ఆపలేదు. ముప్పై సంవత్సరముల తరువాత ఆ యవ్వనస్తుడిని ఆ ప్రాంతంలో మరలా పరీక్షించెను. అవును, సంఘములో మాట్లాడుటకు అతనిని అనుమతించలేదు. మౌనంగా పరిస్థితులను అంగీకరించి తనకంటే వయసులో చిన్న అయిన సంఘ పెద్దలకు సభ్యతగా విధేయత చూపెను. కాబట్టి దేవుడు నిరంతరముగా అనేక పరిస్థితుల ద్వారా మన జీవితాంతం వరకు పరీక్షించును. మనం జాగ్రత్తగా దృష్టి కలిగి ఉండవలెను. స్నేహితులారా, మనలను ఇతరులు తృణీకరించినప్పటికీ అంగీకరించినప్పటికీ మన క్రియలు అంతము వరకు ప్రేమతో కొనసాగించుటకు మనపై కరుణ చూపించమని ప్రార్థించుదము. ప్రియ స్నేహితులారా, ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.